పాపమని కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అదే భూపాలపల్లి జిల్లాకు శాపమైందని అన్నారు భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి. శుక్రవారం రోజున భూపాలపల్లి నియోజకవర్గం టేకుమట్ల మండలంలోని గుమ్మడివెల్లి, బండపల్లి, కుందనపల్లి, వెల్లంపల్లి, ఎంపేడు, దుబ్యాల, మందరోలిపల్లి, ఆరేపల్లి, రాఘవరెడ్డిపేట గ్రామంలో ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొని ఏప్రిల్ 27న జరగనున్న బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. అదేవిధంగా ఇటీవల జరిగిన జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు పర్యాటకులపై చేసిన మారణకాండని ఖండిస్తూ టేకుమట్ల మండలంలోని దుబ్యాల గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి నేతృత్వంలో కొవ్వొత్తుల ర్యాలీ తీసి అమరులైన వారికి నివాళులర్పించారు.
ఆ రోజు బస్ అంటున్నావు.
ఇంకొక 3-4 నెలల తలకాయ కింద ఎవడు ఉండడు. మిత్రులారా, ఈరోజు కుందన్పల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల యొక్క సమావేశానికి విచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం. మీడియా మిత్రులకు కూడా నమస్కారం. మరి ఇంతకుముందే మన సతీష్ చెప్పినట్టు రేపు లేదు ఎల్లుండే ఈ టైం మన కేసీఆర్ గారు మాట్లాడుతూ ఉంటాడు సభలో. కాబట్టి ఆ సభను విజయవంతం చేయడానికి నేను దాదాపు అన్ని గ్రామాలు తిరగాలనే ఉద్దేశంతో తిరిగితే ఆ రోజు కొంచెం సమయం లేక ఈ గ్రామాలకు రాలేదు. అయినా సమయం ఉన్నది కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా కలవాలనే ఉద్దేశంతో రావడం, మీరు అందరూ కూడా వచ్చినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు. ఈరోజు మీ అందరికీ తెలియనటువంటి విషయం ఏం లేదు, అనుభవిస్తున్నాం కాబట్టి అన్ని విషయాలు మనకు తెలుసు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది వాతావరణం మీరే అర్థం చేసుకోండి. ఆ రోజు వర్షం పడితే మీరు అందరూ మీ అక్కడ పోయి వాగులో ఇరుక్కున్నారంటే, మరి నేను ఒక ఫోన్ కాల్ కేసీఆర్ గారు ఫోన్ చేస్తే 2 హెలికాప్టర్లు పంపించాడు. వచ్చి మిమ్మల్ని తీసుకొచ్చి ఊరు బయట వేసిపోయిన మొత్తం జిల్లా యంత్రాంగం తీసుకుని వచ్చిన, కలెక్టర్ వచ్చిండు, ఎస్పీ వచ్చిండు, అందరం వచ్చినాం. అంటే ఉదాహరణ చెప్తున్నా, పనితనం ఎట్లుంటుంది. ఇప్పుడైనా జరగని ఇటు ముఖాన్ని వచ్చేటోడు ఉన్నాడు, అయ్యేటోడు ఉన్నాడు, మాటలు తప్ప ఏముండదు. కాబట్టి కేసీఆర్ గారు తెలంగాణ ప్రతి ఇంచు పూర్తి అవగాహన కలిగినటువంటి నాయకుడు. తెలంగాణకి ఏం అవసరమో తెలుసుకొని తెలంగాణ సాధించడానికి ఎంత ప్రయత్నం చేసి తెలంగాణ సమాజాన్ని ఏకం చేసి తెలంగాణ తీసుకొచ్చిండో, ఈ 10 ఏళ్లలో కూడా తెలంగాణ పునర్నిర్మాణంలో కూడా ఆయన యొక్క పాత్ర మరి ఎంత కీలకంగా మారిందో మనం చూసినాం. ప్రాజెక్టులు కట్టడంలో కానీ, కరెంట్ ఇవ్వడంలో కానీ, మరి అదేవిధంగా గ్రామాల అభివృద్ధి విషయంలో కానీ, ఈరోజు మరి సంక్షేమ పథకాలు ఇవ్వడంలో కానీ, రైతులకు రైతు బంధు, రైతు బీమా, గిట్టుబాటు ధర, ఇట్లా అనేకం చేసి కేసీఆర్ గారు బాగా చేస్తున్నాడని అందరూ కూడా అభిప్రాయం ఉండే. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం మనం ఇచ్చిన దానికి డబ్బులు ఇస్తామని చెప్పడం వల్ల ప్రజలు ఆశపడ్డారు. ఏమన్నాడు కేసీఆర్? బుచ్చం వేసినట్టు 10,000 ఏందా అని 15,000 ఇస్తా అన్నాడు. 2 లక్షల రుణాల మాఫీ ఒకటేసారి చేస్తా అన్నాడు.
మరి పెళ్లి చేస్తే మనం తులం కళ్యాణ లక్ష్మి అదనంగా తులం బంగారం ఇస్తా అన్నాడు. ఆడపిల్ల ఇంట్లో అత్తకు 2500 ఇస్తా, కోడలికి 2500 ఇస్తా, వయసుతో నిమిత్తం లేకుండా అన్నాడు. గ్యాసు ముద్దులు ఫ్రీగా ఇస్తా అన్నాడు. వడ్లకు బోనస్ ఇస్తా అన్నాడు. అదేవిధంగా ఈరోజు వృద్ధులకు ఇచ్చే 2000 పెన్షన్ 4000 ఇస్తా అన్నాడు. అందరు ఆశపడ్డారు. ఒక కోటి పారేస్తే గిన్నెత్తాడు కదా, ఏ కేసీఆర్ చూసినా 10 ఏళ్ళు ఒకసారి చూద్దామని చేసి పారేసి. ఇప్పుడు ఏమైంది, 10 ఏళ్ళ 16 నెలలనే సుక్కలు కనబడతాయి. రైతు బంధువు రామ్ రామ్ అయింది. ఇప్పుడు రైతులకు వచ్చేటువంటి మరి రైతు బీమా పరిస్థితి లేదు. రుణమాఫీ కొంతమందికి ఇచ్చిండు, కొంతమందికి ఎగ్గొట్టిండు. 2000 పెన్షన్ 4000 కాలే. తులం బంగారం అంటే అసలు మాట్లాడేటోడే లేడు. 2500 గురించి ప్రస్తావనే లేదు. గ్యాస్ అంటే గ్యాస్ మటలు అయిపోయినాయి. బోనస్ గురించి మాట్లాడితే కొద్దిమంది వడ్డే బోనస్ సన్న వడ్లకు కూడా ఇస్తాను, అది కూడా ఇచ్చే పరిస్థితి లేదు. మొత్తం కూడా పరిపాలన మీద పట్టు లేకుండా ఈరోజు కేవలం సమయం ఉండంగానే, దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకునే కార్యక్రమం ఉన్నారు పైనుంచి కింది దాకా. అంతేనా కాదా? ఈరోజు ఏమున్నది, ఏదైనా ప్రజా సంక్షేమం గురించి ఆలోచిస్తున్నారా వీళ్ళు? ఇక్కడ నుంచి మనకు సహజ సిద్ధంగా ఉండేటువంటి వాగుంటే ఎవరిని దోషంతా వాడు ఉసుక కొట్టుకోని రాంటారు, కొడే కొట్టుడు కొడతాను, రాత్రి లేదు పగలేదు, బొయ్యి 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 బొయ్యి, అంతేనా కదా? అది ఏందో అర్థమవుతుంది. మరి నిజంగా చెప్తే మరి మొన్న మీ పొలాలు కూడా ఎండిపోయే పరిస్థితి వచ్చింది. మరి మనం ఉన్నప్పుడు ఇట్లనే ఉండనా? నీళ్ళు ఎప్పుడైనా బాగా ఎండిందా? ఎండనిచ్చినామా? ఏదో రకంగా వాగులో నీళ్లు పడేస్తున్నాం. ఎస్ఆర్ఎస్పి నీళ్ళు, వాగుల నీళ్ళు, నాగార్జున నీళ్ళు. మీకు తెలియదు మేము ఎంత ప్రయత్నం చేసి ఎప్పటికి కూడా దేవాదుల మన ఎస్ఆర్ఎస్పి చివరి ఆయకట్టు మనం మన మొన్న ఎండాకాలంలో కూడా మనం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మన ప్రభుత్వం ఉన్నప్పుడు మే నెలలో కూడా ఇచ్చినాం. సారిసారిగా బంద్ చేయిపోయిన దానికి ఇచ్చినాం. ఎప్పటికీ 6 రోజులలో మత్తడి లెవెల్ ఉండేది చెరువులన్నీ. అంటే పరిపాలన మీదంతా దృష్టితోటి పనిచేసినాం. కానీ ప్రజలు ఏదో ఒకసారి మార్పు అని, ఇక్కడనేమో ఒకసారి 2 సార్లు ఓడిపోతే 3 సార్లు ఓడిపోయినా అని ఏడుసుడు, ఇల్లు అమ్ముకున్నా జాగా అమ్ముకున్నా ఇక పోతాడు పానం పోతుందని ఎన్నో అంటే పాపం అన్నారు. ఇప్పుడు పాపం అనేందుకు ఏమైంది, మనకు శాపం అయిపోతున్నది. కాబట్టి మిత్రులారా, రేపు జరగబోయేటువంటి సభ మన పెద్ద సభ, 25 సంవత్సరాలు పూర్తి చేసుకో అడుగు పెడుతున్న ఈ శుభ సందర్భంలో మరి కేసీఆర్ గారు పెద్ద సభ పెట్టింది కాబట్టి మనం ఒకసారి పోయి ఆ సభను విజయవంతం చేసి ఈ ఉన్న 3.5 ఏళ్ళైనా ప్రభుత్వం ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయకపోతే, హెచ్చరిక చేయకపోతే ఇట్లనే ఉంటుంది. కాబట్టి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక, మన పార్టీని బలోపేతం, మన లక్ష్యాలను ఇంకా చేయాల్సినటువంటిది మన యొక్క పార్టీ పునర్నిర్మాణం అన్ని కూడా కేసీఆర్ గారు అక్కడి నుంచి మాట్లాడతారు. కాబట్టి మీరందరూ కూడా ఆ సభకు రమ్మని ఆహ్వానించడానికి కేసీఆర్ గారి ప్రతినిధిగా కేసీఆర్ గారు మిమ్మల్ని అందరినీ ఆహ్వానించమన్నాడు కాబట్టి మీరు అందరినీ ఆహ్వానించడం కొరకు వచ్చిన తప్పకుండా పెద్ద సంఖ్యలో రండి, సభను విజయవంతం చేయమని మిమ్మల్ని అందరినీ కూడా మరి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. జై తెలంగాణ. పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడిలో మరణించినటువంటి అమరులకు, పాకిస్తాన్ కుట్ర చేసి చంపినటువంటి అమరులకు ఖండించాలి హత్యలను, ఖండించాలి హత్యలను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మొన్న భారతదేశం నుంచి, తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి, కేరళ నుంచి, కర్ణాటక నుంచి, ఎక్కడెక్కడి నుంచో పోయినటువంటి మరి ఎండాకాలం అక్కడ సేద తీసుకుందామని కాశ్మీర్ అందాలను తిలకించడానికి పోయినటువంటి మరి వాళ్ళను విచక్షణ రహితంగా కాల్చి చంపడం ఏదైతుందో ఇది చాలా దుర్మార్గమైంది. మరి తప్పకుండా మానవత్వం ఉన్న ప్రతి వ్యక్తి ఖండించాల్సినటువంటి అంశం. భారతదేశం విభిన్న మతాలు, కులాలు ఉన్నప్పటికీ కూడా మనందరం కూడా అన్నదమ్ములాగా సోదరభావంతో మెదిలేటువంటిది మన సాంప్రదాయం. కానీ దురదృష్టం, పక్క దేశం భారతదేశం ఎదుగుదలను ప్రతి విషయంలో ఓర్చుకోలేక ఇప్పటికే అనేక కుట్రలు చేసి పార్లమెంటు మీద దాడి చేసింది, మరి బొంబాయిలో ఒక హోటల్ మీద దాడి చేసింది. ఇట్లా ఒక్కొక్కటి కూడా మరి చేస్తున్న ఈ మధ్యకాలంలో ఘాటైనటువంటి సమాధానం మన భారతదేశం చెప్పుకుంటూ వచ్చింది. మరి మొన్న నక్కల్లాగా వచ్చి, కుక్కల్లాగా వచ్చి మన దేశానికి చొరబడి మన వాళ్ళని చంపడాన్ని ప్రతి ఒక్కరం ఖండించాల్సిందే. ఇలాంటి హత్యలు చేస్తే మాత్రం ఖచ్చితంగా భారతదేశం తగినటువంటి గుణపాఠం చెప్పడానికి ఇప్పటికే సంసిద్ధత మన సైనికులు సిద్ధంగా ఉన్నారు. మనందరం కూడా ఈ క్లిష్ట సమయంలో భారతదేశంలో మన ప్రభుత్వం తీసుకునే నిర్ణయానికి అందరం కూడా కంకణబద్ధులమై ఉండాలి. ఖచ్చితంగా వారికి బుద్ధి చెప్పాలి. మరి ఇలాంటి చర్యలను ప్రతి ఒక్కరూ భారతీయులందరూ కూడా ఖండించాల్సిందే అని ఈ సందర్భంగా తెలియజేస్తాం.